నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. అశ్వరావుపేట ఎమ్మెల్యే జారే ఆదినారాయణ దమ్మపేట మండలంలో విస్తృత పర్యటన. గిరిజన బాలుర వసతి గృహం సందర్శించి విద్యార్థుల సమస్యలు తెలుసుకున్న శాసనసభ సభ్యులు జారే ఆదినారాయణ. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట ఎమ్మెల్యే జారే ఆదినారాయణ మంగళవారం దమ్మపేట మండలంలో ఆకస్మిక పర్యటన చేశారు. దమ్మపేట మండలంలోని ప్రధాన సంత మార్కెట్కి చేరుకొని అక్కడ పరిస్థితులు అడిగి తెలుసుకున్నారు. అనంతరం గతంలో వారు చదువుకున్న ఎస్టీ హాస్టల్కి వెళ్లి విద్యార్థులతో మాట్లాడి సమస్యలు తెలుసుకున్నారు. హాస్టల్ విద్యార్థులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని హాస్టల్ వార్డెన్కు సూచన చేశారు. త్వరలోనే హాస్టల్ సమస్యలు పరిష్కరిస్తామని, నియోజకవర్గ అభివృద్ధికి త్వరలోనే మంచి రోజులు రానున్నాయంటూ అశ్వరావుపేట శాసనసభ సభ్యులు జారే ఆదినారాయణ ఈ సందర్భంగా మాట్లాడారు. వారి వెంట మహిళా మండలి అధ్యక్షురాలు జాన్బీ మరియు పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. Reporting SR7 TV news reporter కారం నాగేంద్రబాబు.
ఇక్కడ ఉండేది చెప్పండి సార్.
తెలుసారా ఎవర్రా?
ఎవరో తెలుసా?
తెలుసా ఎవర్రా? పేరేంట్రా?
Very good, very good.
Sir, వచ్చిన స్టార్టింగ్లోనే ఎమ్మెల్యేస్ పేర్లన్నీ ఆల్రెడీ జీకే పద్ధతి.
ఈ కలర్ ఇక్కడ ఉండేది చెప్పండి సార్.
తెలుసారా ఎవర్రా?
ఎవరో తెలుసా?
తెలుసా ఎవర్రా? పేరేంట్రా?
Very good, very good.
Sir, వచ్చిన స్టార్టింగ్లోనే ఎమ్మెల్యేస్ పేర్లన్నీ ఆల్రెడీ జీకే పద్ధతి.
ఈ కలర్
ఇక్కడ చూడాల్సిన బాధ్యత సార్ వార్డెన్ గారు. అమ్మ మీకు కూడా చెప్తా ఉన్నా, మీరు కూడా ఎన్ని గంటల పాటు పనిచేస్తున్నారు. నాకు ఉద్యోగం రాకముందు మీరు పనిచేస్తున్నారు, అవునా? నేను చదివే రోజుల్లో మీరే పనిచేస్తున్నారు నాకు తెలుసు, అవునా? నాకు కూడా మీరు గోరుముద్దలు వండి పెట్టారు, నాకు తెలుసు. అంతా నేను చిన్నప్పుడు చదువుకున్నాను కాబట్టి అంతా నేను కూడా అక్కడే చదువుకు నాకు కూడా భోజనం పెట్టి వండి పెట్టారు.
పేరవడానికి కూడా పేరు మళ్ళీ.